అందరికీ నమస్కారం. ఈరోజు శనివారం. శనివారం అనగానే శనీశ్వరుడు గుర్తుకొస్తాడు. నవగ్రహాలలో సూర్యుణ్ణి మనం అగ్రస్థాన నిలిపి పూజిస్తాం. ఆ తరువాత శనీశ్వరునికి రెండవ స్థానం ఇచ్చి మనము పూజలు సలుపుతాం. కానీ ఇక్కడ శనీశ్వరుడు అనగానే చాలామంది భయపడేటువంటి మనస్తత్వం కలిగి ఉన్నారు. అంటే శని పడితే వదలడని, అనేక కష్ట నష్టాలకు గురి అవుతామని, పెద్ద పెద్ద వాళ్ళని శని పీడించాలని, దేవతలను కూడా పీడించాలని సామాన్యుల యొక్క భయం. కానీ శని గురించి తెలుసుకున్నాక ఆ భయం తొలగిపోవచ్చు. శని మహాత్ముడు ఎవరి కుమారుడు? ఈ ప్రత్యక్ష దైవం ఎవరు లేకపోతే ఈ ప్రపంచము చీకటిమయమవుతుందో ఆ సూర్య భగవానుడు. సూర్య భగవానునికి సృజనాదేవికి జన్మించిన సంతానమే సూర్య భగవానుడు. సూర్యుని భార్య అతి ప్రకాశవంతుడైనటువంటి ఆ సూర్యుని చెంతకు వెళ్ళడానికి కూడా ఆ తీవ్రమైనటువంటి వేడి అడ్డగించేది. అందుకు ఆమె ఘోర తపస్సు చేసి సూర్యునికి నీడగా ఆమె సృష్టించబడుతుంది. నీడ అంటే ఛాయ, అంటే ఆమె ఛాయాదేవిగా మారుతుంది. ఛాయ అంటే చీకటి కూడా. ఈ విధంగా ఛాయాదేవికి సూర్య భగవానునికి జన్మించిన సంతానమే మన శనీశ్వరుల వారు. తల్లి చీకటి, నీడ కాబట్టి శనీశ్వరుల వారు కూడా నల్లగా ఉంటారు. ఇక ఈ శనీశ్వరుల వారు ఎవ్వరూ కాదు, శ్రీ మహావిష్ణువు యొక్క భార్య లక్ష్మీదేవి అందరికీ తెలుసు కదా. ఆమె సోదరి పెద్దమ్మ. పెద్దమ్మ అంటే దరిద్ర దేవత. ఈ దరిద్ర దేవత భర్తయే మన శనీశ్వరుల వారు. చూసారా? అంటే శ్రీ మహావిష్ణువుకి ఈయన సోదర సమానుడు శనీశ్వరుడు. ఇంకా చెప్పాలంటే మీ భయం, శనీశ్వరుడు అంటే భయం పోగొట్టాలంటే శనీశ్వరుణ్ణి ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించినట్లే. శనీశ్వరుడు అనుగ్రహిస్తే సకల దేవతలు అనుగ్రహించినట్లే. మరొక విషయం, ఆంజనేయ స్వామి శ్రీరామ భక్తుడు కదా, రామదూత. ఈ శని ఆయన్ని ఏం చేయగలడు? ఒకసారి శనీశ్వరుడు గారు ఆంజనేయుని మీద కూడా తన ప్రభావం చూపాలని ఆంజనేయుని మీద భుజాల మీద కూర్చున్నాడు. ఆంజనేయ స్వామి వెంటనే కిందికి పడద్రోసి ఆంజనేయ స్వాముల వారే శనీశ్వరుల వారి భుజాల మీద కూర్చున్నాడు. ఆంజనేయ స్వామి గారి బరువు తట్టుకోలేక శనీశ్వరుడు గడగడ వణికిపోయి కరుణించమని కటాక్షించమని వేడుకుంటాడు. అప్పుడు ఆంజనేయ స్వాముల వారు కిందికి దిగి శనీశ్వరుల వారిని అనుగ్రహిస్తాడు. అప్పుడు శనిమాత్ముల వారు ఆంజనేయ స్వామిని పూజించే వారికి, ఆంజనేయ స్వామి భక్తుల జోలికి తానెప్పుడూ వెళ్ళనని మాట ఇస్తాడు. కాబట్టి శనీశ్వరుని గురించి భరించి భయపడే పని లేదు. ప్రతి శనివారం ఆయన అనుగ్రహం పొందితే మనకు అన్ని సర్వ సుఖాలు సర్వ సంపదలు అనుగ్రహించేటువంటి కరుణామూర్తి శనీశ్వరుల వారు. కాబట్టి ఇకనైనా భయం పోగొట్టుకొని ప్రతి శనివారం దగ్గర ఉన్న దేవాలయములో నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి మీరు ఆ ఆదిత్యుణ్ణి మొదలుకొని అందరూ గ్రహాలతో పాటు శనీశ్వరునికి ప్రత్యేకంగా పూజలు కావిస్తే ఆయన మనలను అనుగ్రహిస్తాడు. దయతో కరుణతో మనకు స అభయ అభయహస్తాన్నిచ్చి కాపాడుతాడు. ఓం శనీశ్వరాయ నమః.